Praise Lord. దేవుని నామాన్ని బట్టి మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. ఈ నూతనమైన జీవిత మార్గములో మనం వెళ్తున్న కొలది ఎంతగానో అద్భుతంగా మన జీవితాలు మార్చబడాలి. పగటికి పగలుగా, రాత్రికి రాత్రిగా, దినము వెంబడి దినము గతించిపోతున్నది. గతించిపోతున్న ఈ దినాల్లో మనము ఏ దినాల్లో బ్రతుకుతున్నాం అనేది తెలుసుకుంటూ బ్రతకాలి. ఎందుకంటే దేవుని వాక్యం ఒక అద్భుతమైన మాటను తెలియపరుస్తుంది. సామెతల గ్రంథం 28వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా నుందురు. ఈ మాటను బట్టి లోతైన ఆలోచనలుగా మనం ఆలోచన చేస్తే, ఎవడను తరమకుండానే దుష్టుడు పారిపోవును. దుష్టుడు అంటే సాతానుకు సంబంధించిన వ్యక్తి, అంటే పాపములు చేస్తున్న వ్యక్తి. నీతిమంతుడంటే దేవుని పోలి నడుస్తున్న వ్యక్తి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినప్పుడు నీతిని మాత్రమే చూపించారు, యథార్థత మాత్రమే చూపించారు. అందుకనే ఈ యొక్క సొలొమోను తన యొక్క జ్ఞానముతో రాస్తున్న మాట ఏంటంటే, ఎవడును తరమకుండా దుష్టుడు పారిపోతాడని, నీతిమంతుడు సింహం వలె ధైర్యముగా ఉంటాడు. ఎక్కడ ధైర్యముగా ఉంటాడు నీతిమంతుడు? తప్పు చెయ్యడు, ఎప్పుడు నింద ఒకరి మీద వేయడు, ఎప్పుడు ఒకరిని చూసి తక్కువగా ఆలోచన చేయడు. ఈ విధానాన్ని బట్టి తన నీతి తనను కాపాడుతున్నట్లుగా మనం చూడగలుగుతాం. అయితే దుష్టుడు ఎందుకు పారిపోతాడు? మరణం దగ్గరకు వచ్చినప్పుడు పారిపోతాడు. దేవుని సన్నిధికి వెళ్ళాలనుకున్నప్పుడు వెళ్లకుండా అపాయముల్లో లొంగిపోతూ ఉంటాడు, కృంగిపోతూ ఉంటాడు. చూడండి, చాలా విషయాల్లో ఒక రోగం వచ్చేటప్పుడు చాలామంది బలహీన పడుతూ ఉంటారు. ఎందుకని? వాళ్ళకు రోగం వచ్చింది గనుక వారు ఒక బలహీనతలో ఉన్నారు. అయ్యో, నేను మరణిస్తే ఎక్కడికి వెళ్తానని తలంపు వస్తుంది, నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాననే ఆలోచన ఆ రోగం వారిని కృంగదీయడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఎవడును తరమకుండానే దుష్టుడు పారిపోతాడంటే సాతాను సంబంధి అయిన వాడు పిరికితనముతో బ్రతుకుతాడు గనుక, వాడికి నీతి లోకము తెలియదు గనుక, వాడి జీవితానికి నీతి యథార్థత వారి జీవితాలకి తెలియదు గనుక వీరు ఎలాంటి వారంటే దుష్టులు. ఏదైనా సమస్య వచ్చేటప్పటికి బెదిరిపోతారు, ఏదైనా ఇబ్బంది వచ్చేటప్పటికి నలిగిపోతారు, సమస్య వచ్చేటప్పటికి కృంగిపోతారు, ఏదైనా రోగం వచ్చినప్పుడు అయిపోయింది నా జీవితం అని దుష్టునిలా పారిపోతూ ఉంటారు. అయితే దేవుని ప్రణాళిక ప్రకారం నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటాడని వాక్యం చెప్తుంది.
నీతిమంతుడు సింహము వలె ధైర్యముగా ఉంటే, నేను బ్రతికినా క్రీస్తు కొరకు ఇక్కడ బ్రతికాను, చనిపోయినా దేవునితో బ్రతుకుతానని చెప్పి నీతిమంతుడు ధైర్యముగా నిలబడతాడు. అందుకనే నీతిమంతుడు రోగం వచ్చినా, ఏదైనా ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా సమస్తమును దేవుని చిత్తమని అప్పగిస్తాడు గనుక అతడు నీతిమంతుడి వలె ముందుకు సాగుతూ ఉంటాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నీతి, న్యాయము, సక్రమంగా యథార్థత దేవునికి కనబడితే నీవు సింహము వలె ధైర్యముగా నిలబడతావు. నీలో ఉన్న రోగము నిన్నేం చేయదు, నీలో ఉన్న బలహీనత నిన్నేం చేయదు, నీలో ఉన్న వేదన నిన్ను ఏమి చేయలేదు, నీకున్న సమస్య నిన్ను ఏదీ చేయలేదు. ఎందుకో తెలుసా? నీవు నీతి యథార్థత కలిగి నడుస్తున్నావు గనుక నీ జీవితమునకి దేవుడే సాక్షిగా ఉన్నాడు. నీవు దుష్టుడు అయితే తప్పకుండా నీలో పిరికితనం ఏర్పడుతుంది. నీవు బందీగా సాతాను చేతిలో ఉన్నవాడివైతే తప్పకుండా నీలో పిరికితనపు ఆలోచన కనబడుతుంది. కానీ నీవు సింహము వలె ధైర్యముగా నేను ఏదైనా ఢీకొట్టగలను అని చెప్పి ఒక రాజులా నిన్ను నువ్వు పోల్చుకుంటే నీతిమంతుడిగా నిన్ను నువ్వుగా నిలబెట్టుకున్న వాడివి అవుతావు. అందుకని నీ జీవితంలో ఒక ప్రణాళిక కలిగి ఉండాలి. అద్భుతమైన నీ జీవితంలో ఏం కలిగి ఉండాలంటే నీతి మంతుడు అని అనిపించుకోవడానికి ఎంతగానో ప్రయాసపడాలి. గనుక నీ జీవితంలో, నీ చిత్తంలో, నీ ఆలోచనలో యథార్థత లేకుండా నీవు జీవిస్తే గనక దుష్టుడు నిన్ను వెంటాడుతూనే ఉంటాడు. నీకు ఏ బలహీనత వచ్చినా పారిపోవాలంటే మరణం వైపు నీకు దారి తీస్తాడు, మరణంలోనికి నిన్ను కృంగదీయాలని చూస్తాడు. గనుక నీ జీవితంలో ఒకటి నేర్చుకోవాలి, నీతి యథార్థత కలిగి జీవిస్తే సింహము వలె నీవు ధైర్యముగా ఉంటావు. అలా ఉండడానికి దేవుడు నీ పైన తన కృప చూపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవానికి వందనాలు. నీతి యథార్థత మాకు చూపించి ఈ లోకము నుంచి నీవు వెళ్ళిన దేవుడు తండ్రి, కృపచేత ఆత్మచేత ముద్రించి బలమైన నీ శక్తి చేత బలపరిచి శక్తినిచ్చి మేలుతో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాను. నీతుడు నీతిమంతుడు జీవిస్తే ఎలా ఉంటుంది, దుష్టుని సంబంధి ఎలా ఉంటారో ప్రభు స్పష్టముగా తెలియజేసిన దేవుడు గనుక పరిశుద్ధమైన నీ కృపచేత దీవించి ఆశీర్వదించి బలపరిచి శక్తినిచ్చి నీ నీడలో వర్ధిల్లింప చేయమని, పరిశుద్ధాత్మలో ప్రతి ఒక్క రోగాన్ని స్వస్థపరచమని, యేసు నామంలో ప్రతి బిడ్డను నీవు తాకమని, వీడియో చూస్తున్న ఈ వీడియోలో ప్రభు ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరు చొప్పున నీ బిడ్డల్ని స్వస్థపరిచి మేలు చేయమని పరిశుద్ధాత్మ నామములో అడిగి వేడుకొని బ్రతిమాలుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ రోగాలకు దేవుడు విడుదలిచ్చును గాక. ఆమేన్. Praise Lord.
నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే. నే చూచిన గొప్ప క్రియలు నీ చేతి బహుమానమే. నే చూచే ఘన కార్యములు నీ దయావలనే.